Nellore జిల్లాలో ఇటీవల బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు ఘరానా దొంగలను Nellore రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసులు పట్టుకోవడం జరిగింది. వీరి వద్ద నుంచి దాదాపు పది మోటార్ బైకులను స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళంతా కూడా పట్టుబడ్డ ముగ్గురు కూడా ఆత్మకూరు నియోజకవర్గం చెందిన దొంగలుగా మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళంతా కూడా చెడు వ్యసనాలకు బానిసై ఈజీ మనీ సంపాదించాలన్న ఉద్దేశంతో, కష్టపడకుండా రూపాయి సంపాదించాలన్న దురుద్దేశంతో ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఇటు రూరల్ డీఎస్పీ మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో ఈ యొక్క బైక్ దొంగతనం జరిగే ముఠా బాగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. వీటిపైన పోలీసులు కూడా గట్టి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే కోవూరు పోలీసులు సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో, డీఎస్పీ శ్రీనివాసనాయుడు ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గురు దొంగలు కూడా పట్టుకొని దాదాపు తొమ్మిది లక్షలు విలువ చేసే పది మోటార్ బైకులను స్వాధీనం చేసుకొని ఇటు బాధితులు కూడా అంద అందజేయడం పట్ల ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అందరూ చాలామంది సెలవులు, పిల్లలకు సెలవులు దొరకటం, ఆ సెలవుల్లో ఆ బంధువుల ఊర్లో కానీ పుట్టింటికి కానీ వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి లాక్ చేసి ఇంట్లో విలువైన వస్తువులు పెట్టి వెళ్ళటం వల్ల దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా ఎవరైనా ఊరు విడిచి వెళ్ళేటప్పుడు విలువైన వస్తువుల్ని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం, సేఫ్ కండిషన్లో పెట్టుకుని వెళ్ళేటట్టుగా చూడాలని పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి మనకి కంట్రోల్ రూమ్లో పెట్టున్నాము. ఎవరైనా సరే ఊరు విడిచి వెళ్ళే వాళ్ళు వాళ్ళ ఇంట్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దని మనవి. అలానే ఒకవేళ ఏదైనా ఒకటి అర ఉన్నా కూడా పోలీసు లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తే డే డే బీట్ వాళ్ళు అలానే నైట్ బీట్ వాళ్ళకి ఆ ఇంటి మీద నిఘా పెట్టడం జరుగుతుంది. అలానే మన నైట్ రౌండ్స్ ఎన్ఆర్ఓ కూడా ఆ హౌస్ మీద ఫోకస్ పెట్టి దొంగతనాలు జరగకుండా ఉంటుంది. ఎందుకంటే కష్టపడి సంపాదించిన సొమ్ము దొంగల పాలు కాకుండా ఉండాలంటే వారి సొమ్ముకి వారి వంతుగా పోలీసు నిఘాలో ఆ ఇల్లు ఉందంటే దొంగతనాలు జరగకుండా ఉంటాయి. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్పీ గారు కూడా ఈరోజు దాని గురించి అందరికీ పబ్లిక్లో తీసుకెళ్ళమని చెప్పి చెప్పి చెప్తున్నారు. కాబట్టి కోవూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.